ఈరోజు చాలా బాధాకరము. ఎందుకంటే ఆరు సంవత్సరాల అమ్మాయి సస్మిత, ఒక మైనార్టీ అమ్మాయిని అతి అస్పియా అతి దారుణంగా దుండగులు కిరాతకంగా చంపి ఒక చెరువులో వేయడము ఇది చాలా బాధాకరము. అందరం కూడా చింతిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి దుర్ఘటన ఎక్కడా ఎప్పుడూ జరగకూడదని చెప్పి, ఎక్కడ చూసినా కూడా శాంతియుత వాతావరణం ఉండాలా, శాంతియుతంగా ఉండాలని చెప్పి అధికారులు అవుతేనేమి, గవర్నమెంట్ అవుతేనేమి దీని మీద చాలా శ్రద్ధతో ముందుకెళ్తా ఉన్నారు. ఎంతో దురదృష్టవశాత్తు ఈ పుంగనూరు పట్టణంలో అది జరగడము చాలా బాధాకరము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా గత మూడు రోజుల నుంచి కూడా ఎస్పీ గారు ఇక్కడనే తిష్టేసి ఎంతటి వారైనా దోషులను, ఎంత పెద్దవారైనా, ఎవరైనా, ఏ పార్టీకి అతీతంగా ఎంతటి వాళ్ళైనా శిక్షించాలని చెప్పి ఆయన మూడు రోజుల నుంచి ఇక్కడ దోషులను పట్టుకునేదానికి ప్రత్యేక టీం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం కూడా చాలా పెద్ద ఎత్తున డిఐజీతో మాట్లాడి, డీజీపీ గారితో మాట్లాడి ఇక్కడ టీములు కూడా తిరుగుతూ ఉన్నాయి. రాత్రి పగుళ్ళు కూడా దోషుల కోసము వేటాడుతూ ఉన్నారు. త్వరలోనే ఈ రోజు రేపట్లోనే కొంత క్లూ దొరికే ఆధారం ఉంది. తప్పకుండా పన్నెండు టీములు శాటిలైట్ ద్వారా ప్రపంచంలోనే ఫస్ట్ టైం రాష్ట్ర ముఖ్యమంత్రి దీన్ని శాటిలైట్ చేజ్ చేసి దోషులను పట్టుకోవడానికి ప్రయత్నం ఇక్కడ ఆదేశాలు జారీ చేశాడంటే ఫస్ట్ టైం హిస్టరీలో శాటిలైట్ సర్వే ఇక్కడ జరిగి దోషులను పట్టుకునే దానికి దాన్ని నిఘా పెట్టారంటే ఈ పుంగనూరు పట్టణంలోకి ఎంతో గర్వకారణంగా ఉంది. మేమందరం కూడా దీన్ని పూర్తిగా ఈ ఘటనను ఖండిస్తాం, చాలా చింతిస్తాం. త్వరలోనే దోషులు ఎంత పెద్దవారైనా రెండు మూడు రోజులను పట్టుకొని శిక్షించి వాళ్ళకు తగిన శిక్ష విధించేలాగా పోలీస్ సిబ్బంది అవుతేనేమి, మా సిబ్బంది మేమవుతేనేమి అందరం కూడా తోడ్పడి దీనికి పెద్ద ఎత్తున మేమందరం కూడా సంఘీభావం తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు అదే చెప్తున్నాము. కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు, ఏడీ ఉన్నారు. పుంగనూరు పట్టణంలో చాలా వరకు సీసీ కెమెరాలు పనిచేయడం లేదు, రాత్రుల్లో అన్నీ చెడిపోయినాయి. అవన్నీ కూడా రెండు మూడు రోజుల్లోనే క్రమబద్ధీకరణ చేస్తాం. ప్రతి మసీదులో అయితేనేమి, ప్రతి టెంపుల్లో అయితేనేమి, ప్రతి వీధిలో అయితేనేమి సీసీ కెమెరాలు complete twenty four twenty four hours పనిచేసేగా చేసి నిఘా పెద్ద పెంచుతాం. ఎప్పటికప్పుడు పెట్రోల్ తిరుగుతూ ఉంటుంది. పోలీస్ సిబ్బంది కూడా డిఎస్పీ గారికి కూడా ఆదేశాలు మేము అన్నీ ఇస్తున్నాం. ఎక్కడ చూసినా ఇంక మీద చిన్న సంఘటన కూడా పట్టణంలో జరగకుండా దానికి మేమందరం కూడా ప్రయత్నిస్తున్నాం. దీనికి అందరం కూడా చింతిస్తున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్లో దోషులను పట్టుకునే దానికి పూర్తిగా ఎస్పీ గారు అయితేనేమి, డిఎస్పీ గారు అయితేనేమి, సిఐ గారి పోలీస్ సిబ్బంది పూర్తిగా సహకారం అందిస్తూ ఉన్నారు. మేము కూడా పూర్తిగా మద్దతు తెలుపుతాం. ఏ పార్టీ వారైనా ఎవరైనా సరే దోషులను పట్టుకోవాల్సిందే, శిక్షించాల్సిందే, వాళ్ళకు ఉరిశిక్ష చేయాల్సిందని చెప్పి తెలియజేస్తూ.